హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్తే. మన ఈ ఎనిమిది గుంటల షేడ్ నెట్లో ఇంతకుముందు అయితే మనం బ్రోకోలీ పంట సాగు చేశాము. అయితే ఇప్పుడు ఇంగ్లీష్ కీర పెట్టడానికి అయితే దీన్ని అంతా ప్రిపరేషన్ చేస్తున్నాము. దీంట్లో ఒక ట్రాక్టర్ పశువుల పేడనైతే పోసినాం ముందుగల. పోసిన తర్వాత దీన్ని అయితే రోటోవేటర్ కొట్టి భూమి ఎలా సిద్ధం చేసుకోవాలో చూద్దాం ఇప్పుడైతే. అయితే దీన్ని మొదటిసారిగా ఇరవాలు రోటోవేటర్ కొట్టిన. దీన్ని దాదాపుగా భూమి ఎండిన కొద్దీ ఒక నాలుగైదు సార్లు దున్నాల్సి ఉంటుంది. ఆ దున్నిన తర్వాత మళ్ళీ రోటోవేటర్ కొడదాం. ఒక పది రోజుల వరకు అయితే బాగా దున్నుకుంటూ దుక్కి ఆరిన కొద్దీ దున్నుకుంటూ పెట్టిన తర్వాత చివరిసారిగా రోటోవేటర్ అయితే వేస్తున్నా. ఒక మూడు సార్లు రోటోవేటర్ చేసిన తర్వాత మనకు నేల అనేది చాలా స్మూత్గా తయారవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం పెట్టేది చాలా రేటు కలిగిన విత్తనాలు కాబట్టి ఆ విత్తనం సరిగ్గా మొలవాలంటే మంచిగా పెడ్డలు లేకుండా ఉండాలి భూమి. చూస్తారు కదా, చాలా చిన్నగా అయితే పెడ్డలు లేకుండా మాత్రం మంచిగా పిండి పిండి అయింది. ఇక ఇట్లా తయారు చేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ అదేవిధంగా ఎరువు కూడా ప్రతి మట్టి కణంలో కలిసి ఉంటుంది కాబట్టి ఆ విధంగా రోటోవేటర్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఎక్కడ కూడా పెడ్డలు లేకుండా చూసుకోవాలి.
అయితే ఏం లేదు, మన షేడ్ నెట్లో ఇంగ్లీష్ కీర పెట్టాలనుకుంటున్నాం కదా, ఇప్పటివరకు అయితే మొత్తం ట్రాక్టర్ తోటి చేసినాం. ఇక ఈ నుంచి అట్లా సాగదు, మొత్తం మనమే చేయాలి. అది ఏంటంటే ఏం లేదు, సింపుల్, మీకు చూపిస్తే ఇప్పుడు. అయితే ఈ ఎనిమిది గుంటల షేడ్ నెట్లో ఈ బెడ్స్ చూస్తారు కదా, ఈ బెడ్స్ అయితే నేను ట్రాక్టర్ తోటి బెడ్ మేకర్ తోటి అయితే కొట్టేసిన. అందరూ అట్లే కొడతారు కదా, సింపుల్ అనుకుంటారు. కాకపోతే వాస్తవానికి ఇవి మనం మనుషులతోటి చేతులతోటి చేయాలి, పారలతోటి. ఇక నేను వచ్చినంత వరకు అయితే ట్రాక్టర్ తోటి చేసిన తర్వాత మిగతా చేతులతోటి చేద్దామని చెప్పేసి అయితే ఇట్లా బెడ్ మేకర్ తోటే కొడతాను అనమాట. మనం ఫస్ట్ ఇందులో పదకొండు బెడ్లు అయితే వస్తాయి. ఆ పదకొండు పదకొండు బెడ్లకు అయితే నేను ఎనిమిది బెడ్లు కొట్టిన. మిగతా బెడ్లు ఏం చేయాలంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ లాస్ట్కు ఈ పోల్ల మధ్యలో పోళ్ళను మధ్యలో వేసుకొని ఇక్కడ ఒక బెడ్ వస్తుంది. తర్వాత రెండు బెడ్స్ వచ్చినాయి కదా, ఈ పోల్ల మధ్యలో ఇది ఖాళీ ప్లేసే, ఎందుకంటే అక్కడ బెడ్స్ వచ్చినాయి కాబట్టి. మళ్ళా ఇక్కడ మనం జాగా చూసుకున్నట్టయితే ఇగో ఈ రెండు పోల్ల ఈ పోల్ల మధ్యలో ఇక్కడ ఒక బెడ్ అయితే వస్తుంది. ఆ బెడ్ ఈ బెడ్ ఇంకోటి అక్కడ లాస్ట్కు ఆ పోల పోల్ల మధ్యలో ఇంకో బెడ్, మూడు బెడ్స్ అయితే మనం చేయాలి. ఇక్కడ మనకు పోల్లు కనిపిస్తున్నాయి కదా, ఆ పోల్లు వచ్చిన తన మనము టైర్లు తగులుతాయి, కల్టివేటర్ వెనక బెడ్ మేకర్ తగులుతుందని మలుపుకుంటూ మామూలుగా ఇటు కొట్టుకొచ్చిన దాన్ని కూడా మనం స్ట్రైట్ చేసుకోవాలి. మళ్ళీ అటు నుంచి ఇక్కడ కొట్టుకొచ్చినాం కదా, ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం అటు నుంచి ఇటే బెడ్స్ అయితే కొట్టినాం మనము. ట్రాక్టర్ ఎటు మారుతుంది, ట్రాక్టర్ మారదు కాబట్టి ట్రాక్టర్ మారిన ప్లేస్ అంతా మొత్తం గజిబిజి బాగా దొక్కేస్తుంది ట్రాక్టరు. దాని గురించి అయితే అక్కడ నుండి మొత్తం ఇక్కడ బెడ్స్ కొట్టుకొచ్చిన తర్వాత రెండు బెడ్స్ అయితే అక్కడ ఓపెన్ ఏరియా ఉంది కదా బయట పోయేది, ఆ ఏరియా దిక్కు మలుపుకొని అటు రివర్స్ పోయి రెండు బెడ్స్ అయితే ఇటు కొట్టుకొచ్చిన. ఈ రెండు బెడ్స్ కొట్టడం ఎందుకంటే మనం ట్రాక్టర్ మలిపినప్పుడు బాగా తొక్కుడు పడుతుంది కాబట్టి దాన్ని చేతులతో చేసుకోవాలంటే ఈ తొక్కిన మట్టిని మనం చేయలేం కాబట్టి రెండు బెడ్స్ కొడితే ఆ బెడ్స్ను ఓపెన్గా ఉంటుంది, మట్టి లూజ్గా ఉంటుంది కాబట్టి దాన్ని ఈ బెడ్స్కి అటాచ్ చేసి స్ట్రైట్ చేసుకోవాలి. అయితే ఇదంతా చేయనీకి మనకు రెండు రోజులు టైం పడుతుంది. మనం ఈ ట్రాక్టర్ వాడకుండా ఓన్లీ పారలతోటి చేయాలంటే ఒక మనిషికి రెండు నుంచి మూడు రోజులు అయితే పడుతుంది. ఇంకా జర గట్టిగా కష్టపడితే ఒకటిన్నర రోజులనే అయిపోతుంది, కానీ మనకు జ్వరం వస్తుంది అనమాట. ఆల్రెడీ మనకు ఒకసారి వచ్చింది, అప్పటి నుంచి అయితే అట్లాంటి ప్రయోగాలు ఏం చేస్తలే. ఇక ఇప్పుడు పెద్ద సగం పని అయిపోయింది, ఒక హాఫ్ డే హాఫ్ డేలో అయిపోతుంది మిగతా వర్క్ అంతా. అట్లా చేసుకుంటున్నాను అనమాట. దీంట్లో మనము ఇంగ్లీష్ కీర పెడుతున్నాం కదా, ఆ ఇంగ్లీష్ కీర మనం ప్రతిసారి జెట్సన్ పెడుతుంటిమి. జెట్సన్ అయితే విత్తనాలు ఇప్పుడు రాలేదు. ఇప్పుడు ఏం పెడుతున్నాం అంటే మనం రిజ్వాన్ మల్టీ స్టార్ అనే విత్తనం అయితే పెడుతున్నాం. ఒక్కటి ఒక్కొక్క ప్యాకెట్ ఎనిమిది వేల రెండు వందలకైతే ఇచ్చారు. వాళ్ళే బుక్ చేసి తెప్పించారు. ఈ షేర్ నెట్ ఎవరైతే మనకు స్పాన్సర్ చేసిరో అంటే దీన్ని ఎవరు పరిచయం చేసిరో వాళ్ళే విత్తనాలు అయితే బుక్ చేసి మనకు తెచ్చి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దీనికి ఎనిమిది గుంటలకు రెండు ప్యాకెట్లు అంటే పదహారు వేల నాలుగు వందలు. ఒక్కొక్క ప్యాకెట్లో వెయ్యి విత్తనాలు అయితే ఉంటాయి. ఆ వెయ్యి విత్తనాలకు మనకు దాదాపుగా ఎనిమిది రూపాయలకు ఒక విత్తనం అనమాట. ఇక అది ఇప్పుడైతే ఇవన్నీ సెట్ చేసి పైపులు వేసి పేపర్ పరిచి అప్పుడు విత్తనం పెట్టాలి. ఇంకా దాదాపుగా రెండు రోజులు టైం పడుతుండొచ్చు, ఎందుకంటే ఇది క్లియర్గా చేస్తేనే మనకు అంత కాస్ట్లీ విత్తనం ఇలా పెడతాం కాబట్టి కొంచెం నాలుగు మూలలు మంచిగా చేసుకొని విత్తనం అయితే పెట్టాల్సి ఉంటుంది. ఈ బెడ్స్ చేయడానికి ఒక్క మనిషి వస్తాడేమో అని చెప్పి చాలా ట్రై చేసిన, కానీ ఎవ్వరు దొరకలేరు. మనకు వర్షం పడుతుందని టెన్షన్ తోటి అయితే ఎండలనే ఒక్కడనే చేసుకుంటున్నా, ఏం చేయలేని పరిస్థితి. టైం అయితే రెండున్నర అవుతుంది. ఈ బెడ్స్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి వాటిని సింగారించే వరకు. ఇక వీటి మీద పైపు లాగేసి అట్లనే డిఏపి చల్లి, ఇంకా ఏం లేదు డిఏపి ఒకటి చల్లేసి పైపులు వరిసి జాయింట్ చేసేసి గుంజి కట్టి పేపర్ వరుస రావాలి. ఈ పేపర్ వర్షం అంటే మనం ఇక విత్తనం పెట్టినట్టు లెక్క, ఎందుకంటే వాన పడ్డదనుకో విత్తనం పెట్టరాదు, పేపర్ వరవరాదు, అంతా అంటుకపోతుంది. ఇక దానివల్ల అదొకటి మెయిన్ పేపర్ వర్ష దాకా ఈ ఎండలనే ఉండాల్సి వస్తుంది. పైపులు మొత్తం బయట ఉన్నాయి. మనం ఇదివరదాకా దీంట్లో దున్నడం, రోటవేటర్ కొట్టడం ఇట్లాంటివి చేసినాం కదా, అందుకే బయట గుంజుకోపోయినాం మొరం పట్టుకొని. అవన్నీ అయితే బయటకించి లోపల గుంజుకొస్తున్నా. ఇక్కడనైతే ఒక ఒక ఏడు లైన్లకైతే గుంజుకొచ్చి పరిచిన, ఇంకొక నాలుగు లైన్లు ఉన్నాయి. ఇక వరిసేస్తే మనకు నెక్స్ట్ ఫిట్టింగ్ చేసి అట్ లాస్ట్ గుంజి కట్టి వాటర్ అయితే వదిలి చూడాలి. ఎందుకంటే ఎక్కడన్నా మనం ఇంతకుముందు కింద బ్రోకలీ నరికినప్పుడు ఏదైనా కట్ అయిపోవచ్చు, పేపర్ కింద కట్ అయిపోయింది మనకు బయట పడితే నీళ్ళు వేస్ట్ అయిపోతాయి, అట్లనే పేపర్ చింపేవాల్సి వస్తుంది, విత్తనాలు కూడా కొట్టుకుపోతాయి. దాని గురించి ఫస్ట్ చెక్ చేసుకొని ఇక నీళ్ళు ఆఫ్ చేసి తర్వాత మనం పేపర్ వేసుకునేది ఉంటుంది.
అయితే నేనేం చేస్తున్నా అంటే ఈ పేపరు ఫస్ట్ కప్పుకుంటూ మొత్తం ఓపెన్ చేసుకుంటూ అక్కడక్కడ మట్టేసుకుంటూ మొత్తం ఓపెన్ చేసిన తర్వాత మా అమ్మ ఇంకొక కూలి మనిషి అయితే మట్టి వేసుకుంటూ వస్తున్నారు. ఇంకా దీనికి కూడా ఇద్దరు అవసరం దాదాపుగా. ఈజీగా ఉండాలంటే ఇద్దరు చేయాలి, ఇక కొంచెం ఇబ్బంది అవుతుంది. ఒక్కరు చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, అయినా కానీ ఒకరు కూడా చేయొచ్చు, కానీ ఇద్దరు చేస్తే చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇట్లా నేను ఓపెన్ చేసుకుంటూ పోయినా అనమాట. చూస్తారు కదా, ఈమె మా అమ్మ. ఇంకా మా అమ్మ ఒక సైడు, కూలి మనిషి ఒక సైడ్ అయితే ఇట్లా మట్టి వేసుకుంటూ పోతున్నారు. ఇలా చాలా దూరం డిస్టెన్స్ అయితే మట్టి వేస్తున్నాము, ఎందుకంటే గాలి రాదు, ఎక్కువగా గాలి రాదు కాబట్టి దూరం దూరం అయితే మట్టి వేసుకుంటూ పోతున్నాం. మంచి టైట్ గుంజుకుంటూ మట్టి వేస్తారు అనమాట. ఇక బెడ్స్ మధ్యలో సెంటర్లో ఈ హోల్స్ ఉన్న మల్చింగ్ పేపర్ అయితే వేస్తున్నాం. ఇక తర్వాత అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే వచ్చి ఇక పూజా కార్యక్రమం కంపల్సరీ అయితే ఇందులో విత్తనం పెట్టినప్పుడు, బయట కూడా విత్తనం పెట్టినప్పుడు అయితే కంపల్సరీ ఒక కొబ్బరికాయ కొట్టి భూమాతకి బొట్టు పెట్టి కొంచెం అట్లా పూజ అనేది చేస్తామన్నమాట మనకు తోచిన విధంగా. ఇక ఇవే విత్తనాలు ఎనిమిది వేల రెండు వందలకు ఒక ప్యాకెట్. ఇది రిజ్వాన్ మల్టీ స్టార్ అనమాట. ఇక ఈ విత్తనాలు వచ్చేసి మన ఇంటి వాళ్ళే పెట్టుకోవాలి, ఎందుకంటే ఎవరైనా కూలి వాళ్ళతోటి పెట్టిస్తే కొంతవరకు వ్యవసాయం అంటే విత్తనాలు పెట్టడంలో కొంచెం అనుభవం ఉన్న వాళ్ళు ఉంటారు, అనుభవం లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళ గురించి అయితే మనమే ఇంటి వాళ్ళమే పెట్టుకోవాల్సి ఉంటుంది. కొంచెం ఎక్కువ రేటు కాబట్టి మనమే ఓపికతో అయితే పెట్టుకోవాలి. ఇది ఐదు రోజుల తర్వాత చాలా బాగా మొలకెత్తింది అనమాట. అయితే ఇక మొలిచింది కదా, ఇదంతా మొలిచిన తర్వాత బాగా ఎండలు కొడుతున్నాయి. కొంచెము వేడి తగ్గించుకోవడానికి అయితే మన దగ్గర గ్రీన్ నెట్ అయితే ఉంది. ఆ గ్రీన్ నెట్ను మనం తీసుకొచ్చి అయితే దీనిపైన ఒక నాలుగు లైన్లు వరిస్తే కొంతవరకు ఎండ తగ్గుతుంది. మొత్తం ప్యాక్ చేయకుండా సగం అయితే కప్పడానికి ప్రయత్నం చేసిన.
అయితే చూస్తారు కదా, మనకు ఈ షేడ్ నెట్లో ఎంతవరకు నీడ అనేది కప్పినాం అనేది. కొంతవరకు ఎండ ఉంది, కొంతవరకు నీడ ఉంది. అట్లుండడమే బెటరు. మొత్తం నీడ కప్పితే కూడా చెట్లు అనేది మెత్తదనం వచ్చేసి మొత్తం పక్కకు కింద పడిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం ఈ పేపర్ ఇది మీద ఉన్న గ్రీన్ నెట్ అయితే మొత్తం పంట అయిపోయే వరకు అయితే ఉంచాము. దాన్ని కొద్ది రోజుల తర్వాత తీసేసినాక మొత్తం నీడుంటే చెట్లు ఏకదం ఎండకు తట్టుకోలేక ఆయనతో చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకోసమే కొంచెం ఎండ కొంచెం నీడ అనేది అయితే వాటికి చూపించాలి. సో ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి ఆల్ అని పెట్టుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను.